ఇంటికి అతిథులు వచ్చిన వేళ మా ఇంట్లో నేను చేసిన చక్కటి చిక్కటి సాంబార్ చూద్దాం రండి. ఒక గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ రెడ్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు, హాఫ్ గ్లాస్ శనగపప్పు వేసి టూ టైమ్స్ వాష్ చేసి కుక్కర్ని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ప్రెషర్ కుక్ చేయండి. సాంబార్కి కాంబినేషన్గా పొటాటో కర్రీ కూడా చేశాను, దాన్ని నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ ఒక చిన్న టిప్, పప్పు సాఫ్ట్గా కుక్ అవ్వాలి అంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి కుక్ చేయండి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, కొంచెం ఇంగువ కూడా వేసి ఫ్రై చేయండి. ఇందులో నా దగ్గర అవైలబుల్గా ఉన్న ముక్కలన్నీ వేసాను. లైక్ బెండకాయ, క్యారెట్, ముల్లంగి, ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా ఉంటే సొరకాయ, which is nothing but ఆనపకాయ, ఇంకా గుమ్మడికాయ కూడా వేసి ఒక్కసారి ట్రై చేయండి, అద్దరిపోతుంది సాంబార్. లేకపోతే నన్ను అడగండి. వెజ్జెస్ అన్నీ సార్ట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, రెండు పెద్ద టొమాటోస్ ముక్కలు, రెండు స్పూన్ల రాళ్ళ ఉప్పు వేసి టొమాటోస్ మీద స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. ముక్కలన్నీ వేగిన తర్వాత మీ స్పైస్ లెవెల్కి సరిపడినంత కారం కూడా వేసి ఒకసారి కలిపి ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును కూడా వేసి కలుపుకోండి. పప్పు కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన రసం కూడా వేసి బాగా మరిగించండి. మరుగుతున్న సాంబార్లో రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం పుదీనా ఆకులు కూడా వేసి ఫ్లేవర్స్ అన్నీ అబ్జార్బ్ అయ్యే వరకు మరిగించండి. లాస్ట్ బట్ not least, దించే ముందు కొంచెం జీలకర్ర వెల్లుల్లి దంచి వేసుకోండి. స్మెల్ అద్దరిపోతుంది. ఈ సాంబార్కి పాపడ్స్ అండ్ పొటాటో ఫ్రైతో పేరప్ చేయండి. వైట్ రైస్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి. Please do like, share and subscribe. Thank you for watching.